హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. మా అబ్బాయికి అయితే ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారండి. ప్రాజెక్ట్ వర్క్ కోసం నేను ఇవైతే తీసుకొని ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తున్నాను. మరి నేను ఎలా చేస్తాను ఏంటనేది ఈ వీడియో మొత్తం చూసేయండి, సరేనా ఫ్రెండ్స్?
నేను వీటి కోసం టూ గ్రీన్ కలర్ షార్ట్ అయితే ఉపయోగించానండి. అలాగే ఒక వైట్ పేపర్, సిజర్, అలాగే కటర్. ముందుగా అయితే వైట్ పేపర్ మీద నెంబర్స్ నేమ్స్ అయితే రాసుకోవాలి. ఈ విధంగా నెంబర్స్ నేమ్ రా రాసుకున్న తర్వాత వీటిని కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మా అబ్బాయికి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారంటండి, చేయమని ఒకటే గోల. ఇంకా టీచర్ కూడా మెసేజ్ అయితే పెట్టారు. ఇంకెందుకు సర్లే కదా అని చెప్పి ఇంకా నాకు వచ్చినట్లయితే ట్రై చేశానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి గమ్మ అయితే అంటించి గ్రీన్ కలర్ షార్ట్ మీద అయితే అంటిస్తాను. ముందుగా మనం వన్ టు టెన్ నెంబర్స్ రాసుకోవడం కోసమని ఈ విధంగా అయితే స్కేల్తో గీసుకున్న తర్వాత కట్ చేశాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ నేను స్కేల్తో అయితే గీసుకొని సమానంగా అయితే గీసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే వన్ టు టెన్ వరకు సర్కిల్స్ అయితే వేసుకోవాలి. అట్లన్నిటి కోసం అని చెప్పి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి ఇక్కడ ఇవి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి. కాకపోతే మనం చేయలేనంత వరకు చాలా కష్టం అనిపిస్తుంది. కాకపోతే మనం కొంచెం టైం కేటాయించి ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకి ఇంట్రెస్ట్ పెరుగుద్ది. అలాగే టీచర్స్ కూడా మనం ఎంకరేజ్ చేసినట్లయితే అవుతుందండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కట్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా నెంబర్స్ నేమ్స్ అయితే రాసాం కదా, అవి కూడా అంటించేసుకుందాం. ఇప్పుడు సర్కిల్స్ అయితే వేసుకుంటున్నాను వన్ టు టెన్ వరకు. అవి అయిపోయిన తర్వాత వన్ టూ నెంబర్స్ నేమ్స్ అయితే రాసుకోవాలి. వన్ టూ నెంబర్స్ నేమ్స్ రాసిన తర్వాత వన్ టు టెన్ వరకు రాయాలి. మా అబ్బాయికి అయితే ఇచ్చారండి ప్రాజెక్ట్ వర్క్.
ఇదిగోండి ఇక్కడ చెప్పాను కదా వన్ టు టెన్ వరకు సర్కిల్స్ అయితే వేసుకున్నానని, అలాగే నెంబర్స్ నేమ్స్ కూడా రాసుకున్నా. ఇదిగోండి ఇవన్నీ కలిపి ఈ విధంగా అయితే ముందుగా అంటించుకోవాలి. నేను మొత్తం అన్నీ ఈ విధంగా అయితే అంటించేసాను. ఇప్పుడు మనం వన్ టు టెన్ వరకు నేమ్స్ అయితే రాసుకున్నాం కదా, అవి కూడా వీటి పక్కన అయితే అంటించుకోవాలి. ఇప్పుడు కట్టర్ తీసుకొని కట్టర్తో అయితే ఈ విధంగా అయితే గీసుకోవాలండి. మొత్తం టెన్ వరకు కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నాకు వచ్చినంత వరకు మా పిల్లలకి ఏ వర్క్ ఇచ్చినా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. వేరే వాళ్ళతో చేయడం అయితే నాకు ఇష్టం ఉండదు. వాళ్ళు ఏమని ఫీల్ అవుతారా అన్న చిన్న భయంతో అయితే ఎవరికి చెప్పను, నేనే ట్రై చేస్తాను. ఇప్పుడు గ్రీన్ కలర్ షార్ట్ సమానంగా ఈ విధంగా స్కేల్ అంత వెడల్పులో కట్ చేసి పెట్టుకోవాలి. దానిపైన మళ్ళీ ఒక చిన్న ఆపోజిట్ కలర్ షార్ట్ షార్ట్ చిన్న ముక్క అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే అంటించుకోవాలండి. ఇక్కడ నేను నెంబర్ వన్ అయితే అంటిస్తున్నాను. ఇలాగ అంటించిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వెనక వెనక సైడు ఈ విధంగా ఫోల్డ్ చేసి కొంచెం గమ్ అప్లై చేసి ఈ విధంగా అయితే అంటించుకోవాలి. బ్యాక్ సైడ్ అనేది అంటుకోకూడదు, చార్ట్ బ్యాక్ సైడ్ అనేది అంటుకోకూడదండి. మనం ఏ చిన్న ముక్క అయితే తీసుకున్నామో దానికి అంటించుకోవాలి. అంటించుకోవడం వల్ల ఈ విధంగా లాగితే ఫ్రీగా వస్తుంది అన్నమాట. చూసారా, కింద ఓన్లీ వన్ ఉంది, పైన వన్ అయితే ఉంది. ఇది స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ ఉందని చెప్పి మా అబ్బాయికి అయితే ఈ ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారండి చేయమని. అలాగే వన్ టు టెన్ వరకు అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ బ్యాక్ సైడ్ అంటించిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం గమ్ అప్లై చేసి ఈ విధంగా అయితే అంటించుకోవాలి. చూడండి ఇక్కడ నేను లాగుతున్నాను.
అలాగే ఈ వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇగో టెన్ వరకు కూడా నేను ఈ విధంగా అయితే అంటించేసానండి. నాకు వచ్చినట్లయితే ట్రై చేశాను. మరి ఈ వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి టోటల్గా మొత్తం ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారా, నంబర్స్ నేమ్స్ అలాగే సర్కిల్ వన్ పోయిన వన్ అలాగే వన్ మొత్తం ఈ విధంగా అయితే వేసాను. లాస్ట్లో ఈ విధంగా లాగుతున్నాను చూడండి. Okay friends, thank you for watching. Bye.